నామకరణం చేసుకోవడం జరిగింది. ఈ వెన్నెల నగర్ అభివృద్ధి కోసం, తర్వాత ఇక్కడ నిర్మాణాలు చేసుకోవడం కోసం 5 లక్షల రుణం మంజూరు చేయడం కోసం స్థానిక ప్రజాప్రతినిధులంతా కలిసి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరినీ కలుపుకొని ముందుకు పోయే ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఉన్నాం. దీనికోసం రేపటి నుండి ఫోన్ పట్టు--ట్విట్ కొట్టు అనే వినూత్నమైన కార్యక్రమం చేపడతా ఉన్నాం. రేపటి నుండి రేవంత్ రెడ్డి గారికి, సీతక్క గారికి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, భట్టి విక్రమార్క గారికి వాళ్ళ వాళ్ళ ట్వీట్కు ఖచ్చితంగా అందరం ట్వీట్ కొట్టి ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, దాదాపు చాలామంది కష్టపడి ఒకళ్ళు ఇద్దరున్న గ్రూపుని 120 దాకా తీసుకొచ్చారు. అందరు కలిసి 800 మందిని ఈ గ్రూపులో యాడ్ అయ్యే విధంగా చూడండి. త్వరలో మంచి కార్యక్రమం చేపట్టి అందరికి వచ్చేలా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేసుకుంటూ వచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదాలతో, ఇందులో ఏ పొలిటికల్ లేదు, నాన్ పొలిటికల్ ఫ్రేమ్. ఎవరు అడిగినా అదే చెప్పండి. ఎంత పెద్ద లీడర్ వచ్చినా మీరు కూడా వచ్చి మా పక్కన నిలబడండి, మీ పార్టీ పేరు చెప్పుకోండి తప్ప ఇక్కడ పార్టీలు ఏం లేకుండా పోరాటం చేస్తూ ఉన్నాం, సహకరించండి అని చెప్పి అందరికీ విజ్ఞప్తి చేయండి. నిజంగా మీకు ఇల్లు ఇస్తా, నేను ఇస్తా అంటే ఆయన ఊకే పిలుస్తానండి, మేము ఆయన దగ్గరికి పోతే ఇస్తామంటారు కాబట్టి మీరే ఇచ్చేయండి, ఎక్కడికి పోమని చెప్పేయండి. అట్లా కమిట్మెంట్ తీసుకుంటే మీ అందరికి మంచి జరుగుతుంది అంటే మాకు హ్యాపీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.